सीमित करके रखा था। इसके कारण भारत में लोकल सप्लाई चेन उस लेवल पर विकसित नहीं हो पाई।
సో ఇప్పుడే మనం చూసుకుంటే ఇప్పుడే మీటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఏదైతే బీహార్లో బీహార్లో మనం చూసుకున్నట్లయితే మీటింగ్ ఈరోజు మీటింగ్లో pm kisan కి సంబంధించి సో డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు కదా. దాంట్లో భాగంగా pm kisan పథకంలో భాగంగా ఈరోజు బీహార్లో మీటింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ మీటింగ్లో ముఖ్యంగా ఈ మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత pm kisan కి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. సో చూసుకున్నట్లయితే అది అయిపోగానే ఈ pm kisan కి సంబంధించి డబ్బులు అయితే రైతుల ఖాతాలకు అయితే వేయబోతూ ఉన్నారనమాట. ప్రధానమంత్రి kisan yojana పథకం పంతొమ్మిదో విడత నిధులు అయితే మనకి విడుదల కాబోతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మీటింగ్ అయితే స్టార్ట్ అయింది కదా. ఆ మీటింగ్ పూర్తయిన తర్వాత మనకి ప్రజెంట్ బీహార్లో మీటింగ్ అయితే జరుగుతుంది, భాగల్పూర్లో అయితే జరుగుతుంది అనమాట ఈ మీటింగు. ఈ మూడు ఈ మీటింగ్లో మనకి pm kisan నిధులు అయితే విడుదల చేస్తున్నారు. మీటింగ్ పూర్తయిన వెంటనే మనకి మోడీ గారు అయితే బటన్ నొక్కి నిధులు అయితే విడుదల చేస్తారనమాట. ఎట్టకేలకు మనకి దాదాపు పదకొండు కోట్ల మంది రైతులకు పద్దెనిమిది పద్దెనిమిది విడతలు అయితే పూర్తయినాయి. ఇప్పుడు పంతొమ్మిది విడత అయితే విడుదల చేస్తున్నారు. పదకొండు కోట్ల మంది దాదాపు రైతులందరికీ కూడా. సో బటన్ నొక్కి విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.